నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో టీసి వరుణ్ కు పదవి ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేసిన జనసేన నాయకులు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. ఉమ్మడి అనంతపురం జిల్లా జనసేన అధ్యక్షుడు టీసీ వరుణ్ను అహుడా చైర్మన్ పదవి ఇవ్వడంపై గుత్తి పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో విలేకరుల సమావేశంలో జనసేన నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ గుంతకల్ సమన్వయకర్త వాసగిరి మణికంఠ మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లా జనసేన అధ్యక్షుడు టీసీ వరుణ్ను అహుడా చైర్మన్ పదవి ఇవ్వడం హర్షణీయమని, ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు మరియు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఈ నెల 14వ తేదీ గురువారం అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా గుత్తి పట్టణ శివారులో గల బాట సుంకలమ్మ వద్ద నుంచి అనంతపురం వరకు భారీ కాన్వాయ్తో ర్యాలీతో జనసేన నాయకులతో కలిసి ఘన స్వాగతం పలుకుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో జనసేన నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గుంతకల్ సమన్వయకర్త వాసగిరి మణికంఠ, జనసేన పట్టణ అధ్యక్షులు పాటిల్ సురేష్, మండల అధ్యక్షులు చిన్న వెంకటేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి నాగయ్య రాయల్, బ్రహ్మయ్య, మండల కార్యదర్శి ఒబులేసు, అశ్వనాగప్ప, హసన్ బాషా, అఖండ బాషా, రమేష్, గోపాల్ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకందరికీ ధన్యవాదాలు. Welcome. ఈరోజు ఈ కార్యక్రమం మన జిల్లా అధ్యక్షులైనటువంటి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి టీసీ వరుణ్ గారికి ఉడా చైర్మన్గా ఇచ్చినందులకు ఆయనకి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతూ, అలాగే జిల్లాకి సంబంధించి ఆయన చేసే వివిధ అభివృద్ధి పనులు మేము జిల్లా అభివృద్ధి బాటన పయనించేటట్టుగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల్ కన్వీనర్ అయినటువంటి చిన్న వెంకటేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారికి కూడా చైర్మన్గా ఎన్నుకోవడం మాకు చాలా సంతోషం. రేపు 14వ తారీఖు అనంతపురం జిల్లాకి విచ్చేస్తున్నారు ఆయన.
14వ తారీఖు పొద్దున ఉదయం 10 గంటలకు బాటసుంకలమ్మ గుడి దగ్గర నుండి అనంతపురం వరకు ర్యాలీగా తీసుకెళ్లాలని మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది. అందరికీ thank you.
ఈ సభను ఉద్దేశించి మన నాగయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుచు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, అదేవిధంగా మా జనసేన పార్టీ నాయకులకు, గుంతకల్ నియోజకవర్గం శాసన మణికంఠ గారికి, అదేవిధంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్య ఉద్దేశం మన జిల్లా అధ్యక్షుడైన టీసీ వరుణ్ గారికి వడా చైర్మన్ పదవి ఇవ్వడం, అదేవిధంగా మా జనసేన పార్టీకి కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఈయన కొత్తపల్లి సుబ్బరాయుడికి ఇవ్వడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం. అదేవిధంగా మన ఉమ్మడి అధ్యక్షుడు అయినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. ఈ సభను అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ సభను ఉద్దేశించి మన చిరంజీవత నాయకులు నాగప్ప గారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు జిల్లా అధ్యక్షులు మరి నాయకులు అన్న వరుణన్న గారికి మరి ఉడా దాని తరఫున ఇచ్చినందుకు మాకందరికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఇంకా మంచి సరైన పోస్టులు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి ఈరోజు మళ్ళా అన్ని తెలుగుదేశం పార్టీ కావచ్చు, మరి జనసేన పార్టీకి లీడర్ని కేటాయించడం మా జిల్లాలో చాలా సంతోషకరంగా ఉంది. దానికి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ పెట్టి విలేకరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you Nagappa గారు. కార్యదర్శి, మండల కార్యదర్శి అనేటువంటి ఓబ్లేస్ గారు సభను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడుతారు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ సమావేశానికి వచ్చిన నాతోటి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. మణికంఠ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సురేష్ అన్నకు, వెంకటేష్ అన్నకు, నాగప్పన్నకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు టీసీ వరుణ్ గారు అన్న గారికి హుడా చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత 2 దశాబ్దాలుగా టీసీ వరుణ్ అన్న గారు ప్రజారాజ్యం నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం కష్టపడ్డారు. కష్టపడ్డ వాళ్ళకి, ఓపిక ఉన్న వాళ్ళకి, శ్రమపడ్డ వాళ్ళకి పదవులు దక్కుతాయన్న దానికి ఒక నిదర్శనంగా మన టీసీ వరుణ్ అన్న గారుని చూసి మనం నేర్చుకోవచ్చు. ఎవరైతే ఓపికతో ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా పదవులు అనేటివి అవే వరిస్తాయని మనం టీసీ వరుణ్ అన్నను చూసి నేర్చుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, నా తోటి జనసేన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇంకా పోతే అలా టీసీ వరుణ్ గారు మనకి గత ప్రజారాజ్యం వాళ్ళ పెద్దాన్న దగ్గర నుంచి వీళ్ళు అదే ఆ కుటుంబం అంతా మెగా ఫ్యామిలీకి అలాగే వాళ్ళ నాయకత్వంలో పనిచేయడానికి ఎంతో కష్టపడ్డారు. మొన్న రీసెంట్గా కొంతమంది వచ్చి వెళ్ళిపోయారు పార్టీలో. ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా తలొగ్గి నిలబడి ఈరోజు ఆ స్థాయికి వచ్చి ఓ పార్టీలో మొట్టమొదటి అనంతపురం జిల్లాలో మొట్టమొదటి కూటమి తరపున జనసేన పార్టీకి వరించిన ఈ అవకాశం హుడా చైర్మన్ పదవి సాదాసీదా పదవి కాదు. కాబట్టి రాబోయే కాలంలో ఆ చైర్మన్ హోదాలో ఆయన మరిన్ని అభివృద్ధి పనులు సాధిస్తారని, అలాగే హుడాలో గుత్తిలో ఉన్నటువంటి భూములకు వాటికి ప్రత్యేకంగా అన్నీ కేటాయించి అంతే అభివృద్ధి బాటలో పయనించే విధంగా కృషి చేస్తారని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈనాటి మా ప్రత్యేక అతిథి జనసేన పార్టీ గుంతకల్ సమన్వయకర్త వాసగిరి మణికంఠ గారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన ఎజెండా మా అనంత జనసేనాని యువనేత టీసీ వరుణ్ గారిని ప్రభుత్వము అనంతపురం హౌడా చైర్మన్గా, అంటే Anantapuram Hindupur urban development authority చైర్మన్గా ప్రకటించడాన్ని శుభపరిణామంగా మేము చూస్తూ దీన్ని మా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణం మండల శాఖ హర్షిస్తుంది. ప్రధానంగా ఈ పదవి ఆషామాషిగా ఊరికే రాలేదు. మా నాయకుడు టీసీ వరుణ్ గారు సుమారుగా అంటే 15 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ప్రయాణం మెగా ఫ్యామిలీతోనూ మా జనసేనాని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారితోను ప్రజారాజ్యం పార్టీతో ఒక యువనేతగా అడుగుపెట్టి అంచెలంచెలుగా కష్టే ఫలి అనేటువంటి ఆలోచన విధానంతో అద్భుతమైనటువంటి పోరాట పటిమ కలిగినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సూచించినటువంటి నాయకత్వ లక్షణాలతో ఈరోజు 15 సంవత్సరాలు పోరాటం చేసుకుంటా ఆయన స్థితప్రజ్ఞతని చాటుకుంటే ఈరోజు హౌడా పదవి వరించింది. నిజంగంటే ఇంత గొప్ప పదవిని మా నాయకుడికి ఇవ్వడానికి సహకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారికి, మరి ముఖ్యంగా భరతజాతి ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో ఎలక్షన్స్కి ముందు ప్రతి ఒక్క నాయకుల్ని గుర్తుపెట్టుకుంటాము, యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తామనే విధంగానే రెండో విడతలో సుమారుగంటే 64 నామినేటెడ్ పోస్టులని చాలామంది అంటే సీనియర్లని గుర్తిస్తూ, యువతని ప్రోత్సహిస్తూ, ముఖ్యంగా కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఈరోజు ఈ ప్రకటించినటువంటి పదవులన్నింటినీ అవరోధించినటువంటి వ్యక్తులందరికీ మా శాఖ తరఫున అభినందన తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే చెప్పిందో సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రతి ఒక్క పథకం, ఉదాహరణకి పెన్షన్ పంపిణీ అయితేనేమి, దీపం పథకం అయితేనేమి, ఉచిత శాండ్ పాలసీని అయితేనేమి, అద్భుతమైనటువంటి మద్యం పాలసీ అయితేనేమి, ఇలా ప్రతి ఒక్కటి, మరీ ముఖ్యంగా ఉక్కుపాదం మోపేటువంటి ఆలోచన, మహిళలపై జరిగే అఘాయిత్యాలపైన మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దండయాత్ర ఆషామాషి కాదు. పెద్ద పెద్ద నాయకులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు అట్లాంటి వ్యక్తుల మీదే నిజంగా ఈ చండాలపు వైసీపీ నాయకులు మార్ఫింగ్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వ్యక్తిత్వ హననం చేస్తుంటే చూస్తూ ఊరుకుండకూడదని చెప్పి హోంశాఖ మంత్రివర్యులు శ్రీమతి అనితా గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని డీజీపీ గారు నిజంగంటే ఎక్కడికెక్కడికి అరెస్ట్ చేసి ఒక క్రమబద్ధీకరణంగా లా అండ్ ఆర్డర్ని పరిరక్షిస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం. చెప్పిన మాటే ఖచ్చితంగా ఒక శాసనంగా తీసుకొని కూటమి ప్రతి ఒక్క మాటని ఈరోజు తూచా తప్పకుండా పాటిస్తుంది. దీనికి ప్రత్యేకంగా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి ప్రజలకి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. ఏదేమైనా నిజంగా మా అనంతపురం జిల్లాలో సీటు రాలేదు అని చెప్పి బాధపడుతున్నటువంటి టైంలో కూటమి నాయకులందరికీ పెద్ద ఎత్తున అద్భుతమైనటువంటి హౌడా చైర్మన్ పదవి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, ముఖ్యంగా మాకు లోకల్గా ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ నాయకులకి కూడా నిజంగా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అంటే 14వ తారీఖు ఉదయం 10 గంటలకి మనము <clears throat> ఎంతోగానో గౌరవించేటువంటి దేవత బాటలో సుంకులమ్మ పాదాల చెంత నుంచి మా నాయకుడి ర్యాలీ అనంతపురం వరకు స్టార్ట్ అవుతుంది. పెద్ద ఎత్తున ఈ ర్యాలీకి ముఖ్యంగా గౌరవ పాత్రికేయ మిత్రులందరూ సహకరించాలా. ముందు నుంచి కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు జనసేన పార్టీని. మీ సహాయ సహకారాలు ఇట్లే ఉండాలని చెప్పి <clears throat> వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. దాంతోపాటు మా కూటమి సభ్యులైనటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నాయకులు, సైనికులు, కార్యకర్తలు అందరూ హాజరు కావాలని చెప్పి ఇంకా రాబోయే రోజుల్లో హౌడా లేఅవుట్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయంలోనూ చాలా పారదర్శకంగా మా నాయకులు పనిచేస్తారు. అభివృద్ధి విషయంలో కూడా మీ అందరికీ తోడ్పాటు అందిస్తారని చెప్పి తెలుపుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి మా జనసేన పార్టీ పట్టణ మండల నాయకులకు, కార్యకర్తలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవుస్తున్నాను. జై హింద్.